Hi friends, welcome to my channel Ramadevi's Colourful Life. నేను టమాటా పచ్చడి పెడుతున్నానండి, నిల్వ పచ్చడి. ఎండలో ఎండబెట్టిన టమాటా పచ్చడి. ఎండ అయితే బాగానే కొడుతుంది అని చెప్పేసి 5 kgs అయితే టమాటా పచ్చడి ఆర్డర్ వచ్చింది నాకు. అందరూ టమాటా పచ్చడి కావాలి, టమాటా పచ్చడి కావాలి అంటున్నారు. ఎండలో ఎండబెట్టిన పచ్చడి కావాలి అంటున్నారు. నేనైతే తోటల కంచి మా ఇంటి పక్కన అమ్మాయి తోటల కాయలు తీసుకొచ్చి ఇచ్చింది. బాగున్నాయి కాయలు అయితే. నేను చూడు అండి ఎట్లా కోస్తున్నానో, రెండు రెండు ముక్కలు చేయాలి. దాన్ని మళ్ళీ ఒక 4 ముక్కలు చేసి మంచిగా పైన చెక్కు అనేది తీసేసి, వేస్టేజ్ చెక్కు తీసేసి కట్ చేసుకోవాలి. ఎలా కట్ చేస్తున్నా చూడండి. టమాటాలు అయితే 5 kgs పెడుతున్నాను, ఆర్డర్ పైన పెడుతున్నాను నేనైతే. తొందరగా కావాలి మాకు అంటున్నారు, అందుకని చెప్పేసి నేనైతే ఎండలో ఎండబెట్టాను. చూడండి, ముక్కలు కట్ చేసుకున్న తర్వాత టాప్ ఉప్పు దొరుకుతుందండి, గల్లు ఉప్పుకు సంబంధించిన ఉప్పే అది, తక్కువ కాస్ట్ ఉంటుందండి. ఆ ఉప్పు తీసుకొచ్చి పోయాలండి. దొడ్డుప్పు అయితే పోయొద్దు. కొంతమంది ఏం చేస్తున్నారంటే దొడ్డుప్పు వేసి కలుపుతున్నారు, కానీ అది ఎట్టి పరిస్థితిలో కరగదండి. పులుపుకు అలాగనే గట్టిగా అయిపోయి మనం తింటుంటే రాళ్ళు, ఉప్పు రాళ్ళు మన నోట్లో ఉంటాయి, పండ్ల కింద పడి కర్రకర్రం అంటుంటాయి. అందుకని చెప్పేసి నేనైతే ఎప్పుడు కానీ నేనైతే ఈ సన్న ఉప్పే పోస్తాను. ఈ సన్న ఉప్పు అంటే టాప్ ఉప్పు తెచ్చుకోవాలి, తక్కువ రేటుది. క్యాప్టెను, అన్నపూర్ణ అది అవన్నీ ఏం తీసుకురావద్దు. చూడండి, నైట్ అయితే కోసి కట్ చేసి పెట్టాను. తెల్లారేసరికి ఎలా అయినాయో చూడండి, మంచిగా ముక్కలు అయితే ఊరిపోయినాయి ఉప్పులో. ఉప్పు చెప్పలే కదా మీకు నేను, 1 కేజీకి 200 గ్రాము ఉప్పు అండి. 1 కేజీ టమాటాకి 200 గ్రాము ఉప్పు వేసుకొని నైట్ కలిపి పెట్టుకోవాలి. పొద్దున లేచిన తర్వాత వాటిని ముక్కలన్నీ ఇలా అంత పులుసు అంతా పిండేసి గట్టిగా పిండి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనమైతే ఎండలో ఎండబెట్టుకోవాలి అండి. ఒక 1 వీక్ టైం పడుతుంది టమాటా పచ్చడి పెట్టాలి అంటే. చూడండి, పులుసు అయితే ఇంత పులుసు వచ్చేసింది నాకు. ఈ పులుసును మాత్రము టమాటా పులుసు ఉంటుంది చూడండి, అది గింజలు చూడండి ఎలా ఉన్నాయో, ఆ గింజలన్నీ తీసేస్తాను నేను ఇప్పుడు. ఈ ముక్కలన్నీ ఎండేసుకున్న తర్వాత ఇట్లా ఎండేసుకోవాలి, పల్చగా ఎండేసుకోవాలి. ఎండలో అయితే ఒక కవర్ పైన ఎండేసుకోవాలి. తర్వాత మొత్తం ఎండేసుకున్న తర్వాత ఈ టమాటా రసం అయితే ఉంటుంది కదా, ఆ రసంలో ఏం చేయాలంటే దాన్ని వడబోసుకోవాలి. ఇప్పుడైతే నేను చూపించిన విధంగానే మీరు ఈ టమాటా రసం అయితే ఒక జల్లి గిన్నె తీసుకోవాలి.
జల్లి గిన్నె తీసుకున్న తర్వాత చూడండి నేను ఎలా పోస్తున్నానో మీరు కూడా అలా పోయాలి. గింజలు అయితే పైకి వస్తాయి మొత్తం. ఆ గింజలు ఉంటే మనకు కడుపు నొప్పి లేస్తుందండి కొంచెం ఎక్కువ పచ్చడి తిన్నా కూడా. అందుకని చెప్పేసి గింజలు అయితే తీసేసుకోవాలి. మంచిగా నీట్గా ఉంటుంది, ఫ్రెష్గా పచ్చడి బాగుంటుంది. గింజలు అయితే ఎన్ని వచ్చాయో చూడండి. గింజలు మాత్రం లేకుండా తీసేసుకోవాలి. తర్వాత మనము కిలో చింతపండు, కిలో టమాటాకి మనం ఎంత తీసుకోవాలంటే 100 గ్రామ్ చింతపండు తీసుకోవాలి. దాన్ని అయితే మంచిగా శుభ్రం చేసుకోవాలి. నారలు కానీ గింజలు కానీ ఏమన్నా ఉంటే అన్నీ తీసేసుకొని మంచిగా శుభ్రం చేసుకోవాలి ఫ్రెండ్స్. అదైతే పులుసులో నానబెట్టుకోవాలి. చూడండి నేను చూపించిన విధంగా అయితే మీరు కూడా అలాగే వేసుకోవాలి. పులుసు మాత్రం ఒక ప్లాస్టిక్ డబ్బాలో తీసుకున్నాను. దాన్ని తీసుకొని దాంట్లో చింతపండు అయితే వేసాను. చూడండి ఫ్రెండ్స్, 1 వీక్ అయింది. ముక్కలు అయితే గలగల అంటున్నాయి, మంచిగా ఎండిపోయాయి. చూడు ఎంత బాగున్నాయో, ఇట్లా అంటే విరిగిపోతున్నాయి ఫ్రెండ్స్. అంటే ఇంతకంటే ఎక్కువ ఎండాకాలం అయితే ఇంకా పరపర అంటాయి. ఇవి ఎండిన ఇంతవరకు చాలు మనకు బాగానే ఉంటుంది, పచ్చడి అయితే టేస్ట్గానే ఉంటుంది. వీటిని మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి, చెక్క ముక్క చేసుకోవాలి. బాగా మెత్త కాకుండా బరక బరక చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఇలా బరక బరక చేసుకోవాలి. మొత్తం ఇలా అయిపోయిన తర్వాత ఏం చేయాలి అంటే మనము ఈ సూప్లో చింతపండు అయితే తీసుకోవాలి. మొత్తం తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలాగే మిక్సీ పట్టుకున్న తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు అయితే గ్రైండ్ చేసుకొని ఆ ముక్కలు అయితే రుబ్బుకున్నాం కదా, ఆ టమాటా ముక్కలది పౌడర్లో ఈ చింతపండు అయితే వేయాలి. చింతపండు అంతా రుబ్బుకున్న తర్వాత ఇందులో వేసిన తర్వాత మళ్ళీ మనం ఇప్పుడు పచ్చడి ప్రిపేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇక పచ్చడికి వచ్చేసింది పెడుతున్నాను ఈరోజు, అందుకని మీకు చూపిస్తున్నాను. నేనైతే 1 వీక్ వీడియో చేశాను, ఈరోజైతే కంప్లీట్ అవుతుంది. చూడండి నేనైతే చింతపండు మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకొని మొత్తం గ్రైండ్ చేసుకొని సూప్ కూడా ఈ రసంలో చింతపండు టమాటా ముక్కలు గ్రైండ్ చేసుకున్నాయి మొత్తం అందులోనే పోసుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చొప్పున ఒక దాని వెనుక ఒకటి దాంట్లో వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి తీసుకోవాలి. ఒక హాఫ్ కేజీ వెల్లుల్లి వేయాలండి. 5 కేజీస్ టమాటాకి హాఫ్ కేజీ వెల్లుల్లి, 100 గ్రామ్ ఇవి చూడండి 50 గ్రామ్ మెంతులు, 50 గ్రామ్ జీలకర్ర పౌడర్ చేసుకోవాలి. ఆ పౌడర్ అయితే వేసుకోవాలి. ఇందులోనే వెల్లుల్లి పేస్ట్, ఈ గరం మసాలా కాదు, ఈ వెల్లుల్లి పేస్ట్, తర్వాత జీలకర్ర మెంతుల పౌడర్ ఇవన్నీ వేసుకొని తర్వాత మనం ఏం చేయాలంటే ఇప్పుడు మొత్తం ఇది కంప్లీట్ అయ్యి కావాలి అంటే ఇది మొత్తం వేసుకున్న తర్వాత కారం కూడా రెడీ చేసుకోవాలి మనము పక్కన. చూడండి, కారం అయితే రెడీ చేసుకున్నాను నేను. కారం కూడా అండి మీకు 100 గ్రామ్ అండి, కిలో టమాటాకి 100 గ్రామ్ కారం అండి. చూడండి, న్యాచురల్ కారము నేను ఇంట్లోనే పట్టిస్తాను. మిరపకాయలు తీసుకొచ్చి బాగా అన్నీ న్యాచురల్గానే రుబ్బేస్తాను ఫ్రెండ్స్. చూడండి, నేనైతే టమాటా పచ్చడి అయితే కలుపుతున్నాను. ఎంత బాగుందో చూడండి. చాలా రోజులు నిల్వ ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం దోశ మీద కానీ ఇడ్లీ మీద కానీ చట్నీ లేకపోయినా ఈ చట్నీతో తినొచ్చు. టమాటా పికిల్ అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. చూడండి, నేనైతే ఇందాక ఆవా పౌడరు వేయలేదు, ఇప్పుడు వేసాను. చూడండి ఫ్రెండ్స్, మీరు ముందేసుకున్న పర్వాలేదు. ఎంత బాగుందో చూడండి పచ్చడి. తర్వాత పోపు అయితే చేస్తున్నాను. పల్లి ఆయిల్ అండి, నేను ఎప్పుడైనా పల్లి ఆయిలే పోస్తాను పచ్చడి పోపు చేయాలంటే. పల్లి ఆయిలే తీసుకొచ్చుకోవాలి, వేరే ఆయిల్ అయితే వేయద్దు. ఫ్లేవర్ కోసం కొన్ని మెంతులు అయితే వేసుకోవాలి, బాగుంటాయి ఫ్లేవరు. తర్వాత జీలకర్ర వేసుకోవాలి, ఆవాలు వేసుకోవాలి. ఆవాలు అయితే పోపు వేసుకోవాలి. జీలకర్ర, మెంతులు, జీలకర్ర, ఆవాలు పోపు వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇందులో అయితే వేసుకొని వేగనివ్వాలి మంచిగా. వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి కొన్ని. పోపు అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో టమాటాకి పచ్చడి. టమాటా పచ్చడికి పోపు వేస్తున్నాం ఇప్పుడు మనము. చూడండి ఎంత బాగుంటుందో. ఇప్పుడు పచ్చడి చూస్తేనే నోరు ఊరిపోతుంది, తినాలనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేయని పరిస్థితిలో ఉంటే మీకు తినాలనిపిస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మంచి టేస్టీ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు చేసుకోవాలంటే చాలా ప్రాసెస్ ఉంటాయి, కష్టమవుతుంది. మీరు కష్టపడంగా నాకు ఆర్డర్ పెట్టకండి, కష్టపడకుండా నేనైతే మీకు పంపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. టమాటా పచ్చడి రెడీ ఫ్రెండ్స్. ఎంత బాగుందో చూడండి, చూస్తేనే తినాలనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా ట్రై చేయండి. మనం ఇంట్లో అయితే ఇట్లా ఒక చిన్న జాడీ బౌల్ తీసుకొని అందులో అయితే వేసుకోవాలి. జాడీలో అయితే స్టోర్ చేసుకోవాలి. మనం కొంచెం కొంచెం తీసుకోవాలి, ఎందుకంటే డ్రై అయిపోతుంది కాబట్టి పచ్చడి. చూడండి, ఇలా మనం ఇంట్లో అయితే కొంచెం తీసి పెట్టుకొని జాడీలో స్టోర్ చేసుకోవాలి. చూడండి, ఇగో పచ్చడి అయితే నేనైతే ఇలా పావు కేజీ పావు కేజీ కావాలని ఆర్డర్ వచ్చిందండి, పెట్టాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.